హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటా అని అనుకుంటున్నారా? Arabian style chicken mandi biryani అండి. ఈ mandi biryani chicken biryani లాగా అస్సలు ఉండదండి. అస్సలు కారంగా ఉండదు, ఘాటుగా గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇంట్లో గ్రిల్ లేకపోయినప్పటికీ కూడా రెస్టారెంట్ టేస్ట్తో అథెంటిక్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. అప్పుడే ఈ చికెన్ మంది బిర్యానీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు కూడా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ మంది బిర్యానీని ఈ వీకెండ్కి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the recipe. ఈ mandi recipe కోసం నేను వన్ కేజీ చికెన్తో ఈ మంది బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ mandi biryani కోసం స్కిన్లెస్ చికెన్ వన్ కేజీని తీసుకొని దాన్ని వాటర్తో బాగా వాష్ చేసుకున్నానండి. చికెన్ పీసెస్ సైజ్ ఇంకా షేప్ కూడా వీడియోలో చూపించిన చికెన్ సైజులో ఉండేలాగా చూసుకోవాలండి. అలా అయినప్పుడు మాత్రమే ఈ mandi biryani లుక్ మాత్రం అదిరిపోతుందండి. ఇలా తీసుకొచ్చుకున్నటువంటి చికెన్ పీసెస్కి వీడియోలో చూపించిన విధంగా నైఫ్తో లోపలి వరకు ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు మొత్తం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మంది మసాలా ప్రిపరేషన్ కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, పన్నెండు లవంగాలు, ఆరు ఇలాచీలు, కొంచెం జాజికాయ, రెండించుల వరకు దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని కూడా మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పౌడర్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వేసేసుకోవాలండి. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని ఈ మంది బిర్యానీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ మసాలాని యూస్ చేస్తామండి. ఇప్పుడు ఈ బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, ఒక టీ స్పూన్ దాకా సొంటి పొడిని కూడా వేసుకొని ఒక నిమ్మకాయ రసం మొత్తం తీసి ఈ మసాలాలోకి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు గోరువెచ్చటి నీళ్ళలో సాఫ్రాన్ని నానబెట్టుకున్న ఆ వాటర్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ మసాలాలో వేసుకొని ఈ మసాలా మొత్తాన్ని కూడా కలుపుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాని ఇందాక మనం ఘాట్లు పెట్టి పక్కనుంచుకున్నటువంటి చికెన్ పీసెస్కి బాగా పట్టించాలండి. వీడియోలో చూపించిన విధంగా మనం ఇందాక పెట్టుకున్నటువంటి ఘాట్లలోకి మసాలా మొత్తం కూడా వెళ్ళేలాగా బాగా రుద్దుతూ మసాజ్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన అన్ని పీసెస్కి కూడా ఈ మసాలా మొత్తాన్ని కూడా బాగా పట్టించాలండి. మనం ఎంత బాగా ఈ మసాలాని ఈ చికెన్ పీసెస్కి అప్లై చేస్తామో అంత బాగా ఈ చికెన్ పీస్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ చికెన్ పీసెస్ అన్నిటిని కూడా మసాలా మొత్తాన్ని కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి మ్యారినేట్ అవ్వనివ్వాలండి. మీకు కనుక టైం ఎక్కువగా ఉంటే అంతకంటే ఎక్కువ సేపు కూడా మ్యారినేట్ అవ్వనివ్వచ్చండి. ఎంత ఎక్కువసేపు ఈ చికెన్ అనేది మ్యారినేట్ అయితే అంత టేస్టీగా ఈ chicken mandi అనేది ప్రిపేర్ అవుతుందండి. చికెన్ని మ్యారినేట్ చేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత mandi biryani కోసం రైస్ని నానబెట్టుకోవాలండి. నేనైతే ఈ mandi biryani కోసం వన్ కేజీ బాస్మతి రైస్ని వేసుకుంటున్నానండి. మీరు కనుక చికెన్ క్వాంటిటీ తక్కువగా తీసుకున్నట్లయితే మంది రైస్ని కూడా తక్కువగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తీసుకున్నటువంటి రైస్ని బట్టి ఈ chicken mandi అనేది ఎంతమందికి సరిపోతుంది అనేది డిపెండ్ అయి ఉంటుందండి. నేను ప్రిపేర్ చేస్తున్నటువంటి mandi biryani ఆరుగురికైతే కడుపు నిండా సరిపోతుందండి. బాస్మతి రైస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసి వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళను వేసి హాఫ్ అన్ అవర్ పాటు ఈ రైస్ మొత్తాన్ని కూడా బాగా నాననివ్వాలి. చికెన్ని మ్యారినేట్ చేసుకున్న వన్ అవర్ తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లోకి మన ఇంట్లో ఉన్న ఏదో ఒక చిల్లుల గిన్నెని వేసుకొని సైజ్ సరిపోతుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నేను తీసుకున్న బౌల్కి ఈ చిల్లుల గిన్నె అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా తీసుకున్నటువంటి బౌల్లోకి వన్ లీటర్ దాకా మంచినీళ్ళను వేసుకొని ఇప్పుడు ఇందాక మనం తీసుకున్నటువంటి చిల్లుల గిన్నెని ఆ బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ జల్లెడలోకి ఇందాక మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టెన్ మినిట్స్ పాటు ఈ బౌల్ పైన ఎయిర్ టైట్ లిడ్ని ఒకదాన్ని ఇన్సర్ట్ చేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ని ఓపెన్ చేసి చికెన్ని మరోవైపు టర్న్ చేసుకోవాలండి. చికెన్ని మరోవైపు కూడా టర్న్ చేసుకున్న తర్వాత అటువైపు కూడా మరొక పది నిమిషాలు మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు చాలా బాగా కుక్ అవుతుందండి. ఒక్క విషయం మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలండి. మనం ఈ చికెన్ని ఉడికించేటప్పుడు పెద్ద బౌల్ని మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ చికెన్ బౌల్లో వేసిన వాటర్ మరిగేటప్పుడు ఈ బౌల్ సైజ్ కనుక చిన్నగా ఉన్నట్లయితే ఈ చిల్లుల గిన్నెలో నుంచి ఆ వాటర్ మరుగుతున్న టైంలోకి వాటర్ మొత్తం కూడా చికెన్కి తగులుతాయండి. అలా అయినట్లయితే ఈ చికెన్లో ఉన్న మసాలా మొత్తం కూడా వాటర్లో కలిసిపోతుందండి. అలా అయినట్లయితే ఈ చికెన్కి ఏమాత్రం ఉప్పు కారం మిగలవండి. అందుకే పెద్ద బౌల్లో మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఉడికిన తర్వాత చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ స్టాక్ని మాత్రం మనం రెసిపీ కోసం యూస్ చేస్తామండి. దాన్ని పడేయకుండా అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి ఆయిల్ మొత్తం కూడా ఫ్రై ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తాన్ని కూడా ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందాక మనం ఉడికించుకున్నటువంటి చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా ఒక్కొక్కటిగా ఈ ఫ్రై ప్యాన్లోకి వేసుకోవాలండి. మీ ఫ్రై ప్యాన్ సైజుని బట్టి చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రై ప్యాన్ సైజ్ కనుక చిన్నగా ఉన్నట్లయితే అన్ని పీసెస్ని కూడా ఒకేసారి వేసుకోకూడదండి. రెండు బ్యాచ్లుగా డివైడ్ చేసుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫైవ్ మినిట్స్ పాటు చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చికెన్ పీసెస్ని మరొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా మరొక ఫైవ్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. చికెన్ పీసెస్ని ఫ్రై ప్యాన్లో వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. మినిమం ఫైవ్ మినిట్స్ పాటు ఈ చికెన్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఈ చికెన్ పీసెస్ని టర్న్ చేసుకోవాలి. లేదంటే ఈ చికెన్ పీస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే ఈ చికెన్ విరిగిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఈ చికెన్ ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయింది కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అలా ఉండకూడదంటే ఒక ఫోర్క్ని కానీ లేదా వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ఇన్స్ట్రుమెంట్ని యూస్ చేస్తూ ఈ చికెన్ని బాగా అన్ని వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చికెన్ మనకు కావాల్సినట్టుగా బాగా కుక్ అయిందో లేదో ఒకసారి ఫోర్క్ని గుచ్చి చూసినట్లయితే మనకు తెలిసిపోతుందండి. ఇలా కుక్ అయినటువంటి చికెన్ని అదే ప్యాన్లోంచి కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మంది బిర్యానీని ప్రిపేర్ చేసేద్దామండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ని పెట్టి ఆ బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి మనకు కావాల్సినట్టుగా వేడైన తర్వాత మీకు కావాల్సినన్ని కాజులను, కిస్మిస్లను కూడా వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా వీటన్నిటిని మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సినట్టుగా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఈ నెయ్యిలో నుంచి బయటకు తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి పెద్ద సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి మనం ఇందాక పక్కనుంచుకున్నటువంటి మంది మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకొని వన్ మినిట్ పాటు ఈ మంది మసాలా మొత్తం కూడా ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. నేనైతే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్లోకి ఇందాక మనం చికెన్ ఉడికించుకోగా మిగిలినటువంటి చికెన్ స్టాక్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్ని బట్టి చికెన్ స్టాక్ని మిగిలిన వాటర్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఆరు గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున ఈ వాటర్ని వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని మరిగిన తర్వాత ఇందాక మనం నానబెట్టి పక్కనుంచుకున్నటువంటి బాస్మతి రైస్లో నుంచి వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఆ బాస్మతి రైస్ మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలండి. ఒకసారి రైస్ మొత్తాన్ని కూడా వాటర్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మంది రైస్ని ఉడికించుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక మీరు మూత తీసి చెక్ చేశారంటే వీడియోలో చూపించిన విధంగా రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉంటుందండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ బిర్యానీని ఉడికించుకోవాలండి. అలా చేసినట్లయితే ఈ రైస్ హండ్రెడ్ పర్సెంట్ మనకు కావాల్సినట్టుగా బాగా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ఈ మంది బిర్యానీలోకి ఇందాక మనం మిగిల్చుకున్నటువంటి సాఫ్రాన్ వాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా సాఫ్రాన్ వాటర్ని కూడా వేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ని కూడా ఈ biryani బౌల్లోకి పెట్టుకున్న తర్వాత ఒక బొగ్గును తీసుకొని దాన్ని బాగా కాల్చుకున్న తర్వాత ఆ వేడివేడి బొగ్గుని ఒక బౌల్లోకి వేసి దానిపైన హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్న తర్వాత ఆ స్టీమ్ మొత్తం బయటకు వెళ్లకుండా ఎయిర్ టైట్ లిడ్తో కవర్ చేసుకొని టెన్ మినిట్స్ పాటు ఈ మంది బిర్యానీని దమ్ అవ్వనివ్వాలండి. ఇలా మనం బొగ్గుని పెట్టుకున్న తర్వాత టెన్ మినిట్స్ పాటు ఈ బౌల్ని కదపకుండా ఉన్నట్లయితే స్మోకీ ఫ్లేవర్ మొత్తం కూడా రైస్కి పీసెస్కి పట్టి ఈ chicken mandi biryani అనేది చాలా టేస్టీగా, అరోమేటిక్గా, చాలా డెలిషియస్గా ప్రిపేర్ అవుతుందండి. ఇలా ప్రిపేర్ అయినటువంటి ఈ మంది బిర్యానీని మీకు కావాల్సినప్పుడు మీకు నచ్చినట్లుగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ మంది బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నంత సేపు కూడా ఇల్లు మొత్తం గుమగుమలతో నిండిపోయి ఎప్పుడెప్పుడు ఈ mandi biryani ప్రిపేర్ అవుతుందా, ఎప్పుడెప్పుడు లాగించేద్దామని ఇంట్లో వాళ్ళందరికీ కూడా వెయిట్ చేస్తారండి. అంత టెంప్టింగ్గా దీని అరోమా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.